చాలా అలసిపోయి సొక్కి సోలిపోయిన పరిస్థితిలో నిండు చూలాలని అక్కడికి క్షేమంగా చేర్చి ఉన్నాడు యోసేపు. ఆ విధంగా చేరిన తర్వాత వారు అక్కడ ఉన్నప్పుడు వారికి ఏం జరిగింది? ఆమె నిండు చూలాలి కాబట్టి అలసిపోయిన తర్వాత ఆమెకు ప్రసవ దినాలు నిండిపోయి ఉన్నాయి కాబట్టి ప్రసవ నొప్పులతో ఆమె బాధపడుతూ ఉండగా ఆ యొక్క పశువుల సత్రమే వారికి విడిదిగా దొరికింది ఆ దావీదు ఊరిలో. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిపోయాయి. So it was that while they were there, the days were accomplished that she